మండల కేంద్రమైన ఉదయగిరి లో రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు సోమవారం నిర్వహించారు. మొదటిగా బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో 25 మంది రక్తదాతలు పాల్గొని 25 యూనిట్ల రక్తదానం చేశారు. అనంతరం స్థానిక బస్టాండ్ నుంచి మెయిన్ బజార్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమం జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అల్లూరి రవీంద్ర ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జనసేన పార్టీ స్థాపించి గత దశాబ్ద కాలంగా ప్రజా సమస్యలపై పోరాటం చేశామన్నారు. 2024 ఎన్నికల్లో 21 స్థానాలకు పోటీ చేస్తే 21 స్థానాలు గెలిచామని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్ర సంక్షేమం కోసం పార్టీ పాటుపడుతుందని తెలిపారు. మండలంలోని తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మద్దతుతో మండలంలోని ఈ కార్యక్రమం విజయవంతం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమం జనసేన పార్టీ మండల అధ్యక్షులు సురేందర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలోని జనసేన పార్టీ ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ చింతనబోయిన బయ్యన్న, తెదేపా నాయకులు షేక్ మెహబూబ్ బాషా, శివకృష్ణ, గాజుల బాబు, షేక్ ఖాన్సా, గూడూరు వెంకటేశ్వరరావు, మట్ల రామయ్య, లక్ష్మయ్య, కాంతారావు, అర్షద్దు, పిచ్చయ్య, తెదేపా, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు, అన్యాయం కాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. రథం పుట్టురిధం
Johnny DJ Songs.
రథం పుట్టురిధం పట్టల పంతం రాష్ట్రంలో మారాలా. రథం పుట్టురిధం
E song remixed by DJ Johnny and DJ Subbarao from Kiskindapalem.
సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నను గెలిపించి మన జెండెగరేద్దాం. నా గుండెల్లో.
అందరికీ నమస్కారం. నా పేరు సురేందర్ రెడ్డి, ఉదయగిరి మండల జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము పవన్ కళ్యాణ్ గారు మా జీవితాలని ఎంతగా ప్రభావితం చేశారంటే, మేము యువత అనే వాళ్ళు ఎప్పుడు రాజకీయాల వైపు మొగ్గు చూపేవాళ్ళు కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో యువకులు ఎంత ఎక్కువగా ఇంట్రెస్ట్ రాజకీయాల్లో చూపిస్తే రాజకీయం యొక్క భవిష్యత్తు అనేది చాలా గొప్పగా ఉంటుంది. యువకుల కళలతో చేసిన ఒక భవిష్యత్తు అనేది నిర్మించుకోవడానికి యువకులను రాజకీయాల్లోకి ఎంతో ఎంతో రావాలనే పవన్ కళ్యాణ్ యొక్క ఉద్దేశంతో మేము అతన్ని చాలా ఇన్స్పైర్ గా తీసుకొని ఒక 10 సంవత్సరాలు మేము 25 సంవత్సరాలు 25 సంవత్సరాలు తనతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో మేము జనసేన పార్టీకి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ 2014లో ఏ ఉద్దేశంతో అయితే అప్పుడున్న పరిస్థితుల్లో తను రాజకీయ పార్టీ జనసేన పార్టీ పెట్టారో అప్పటి నుంచి ఎన్నో ఉడిదొడుకులు చూసాము. 10 సంవత్సరాలు మమ్మల్ని ఎంతో హేళన చేశారు, ఎంతో అవమానించారు, చాలా చాలా ఇబ్బందులు పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా మా యొక్క లక్ష్యం ఏంటంటే జనాలకు మంచి చేయాలి, మంచి జరగాలి, రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యం అనే ఉద్దేశంతో మేము 2014లో పార్టీ పెట్టడం జరిగింది. అందుకు అనుగుణంగానే అప్పటి నుంచి ఇప్పుడు దాకా అతనితో పనిచేస్తున్నాము. మేము ఈ 2019లో కూడా ఎంతో కష్టమైన ఈ ఉదయగిరి మండలంలో తట్టుకొని వైసీపీని తట్టుకొని నిలబడాలంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలు నిలబడి కూడా మా వాళ్ళు ఎంపీటీసీగా జెడ్పీటీసీగా నిలబడిన అభ్యర్థులు ఉన్నారు. జెడ్పీటీసీగా నిలబడిన కుర్రా కృష్ణ ఉన్నాడు, ఎంపీటీసీగా నిలబడిన మా గాది నరేంద్ర రెడ్డి ఉన్నారు. ఇట్లా చాలా మంది, ఇంకా చాలా మంది కూడా ఉన్నారు. సో రవి జనసేన ఉన్నాడు. రవి మాకు లోకల్ గా ఏంటంటే ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాగా ఉంటారు రవి అన్న, దేనికైనా సరే ముందుంటాడు. సో మేమంతా ఒక కుటుంబం లాగా ఉదయగిరిలో పనిచేస్తున్నాము. మా ఒక్కటే లక్ష్యము, ఉదయగిరి నుంచి ఎప్పటి నుంచో ఇది వెనుకబడిన ప్రాంతంగానే చూస్తున్నారు. మేమేమనుకుంటున్నామంటే దీన్ని వెనక్కి నెట్టబడిన ప్రాంతంగా చూస్తున్నాము. మేము కాకర్ల సురేష్ గారికి ఆ రోజు మేము సపోర్ట్ చేసినప్పుడు కూడా మేము సురేష్ గారితో ఒకటే అడిగాము, అన్నా మేము ఎప్పటి నుంచో ఇక్కడ వెనకబడి ఉన్నాము, ఇక్కడ యువత అనే వాళ్ళు 100 మందిలో ఒక 40-50 మంది పైన జనసేన పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు యువత అని చెప్పాము. అన్న కూడా ఒకటే మాట చెప్పాడు, ఈ వెనకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం నా లక్ష్యం అని చెప్పాడు. మేము అతనిలో ఒక పవన్ కళ్యాణ్ చూసుకుంటూ అతని గెలుపు కోసం మా 100% కృషి మేము చేశాము. అతను గెలిచారు. మాకు ఇప్పుడు మేము అతను అడిగేది కూడా ఒకటే, మేము ఏంటంటే ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ చేయాలనేది ఉదయగిరి మా ప్రపోజల్ ఫస్ట్ నుంచి కూడా అన్న కూడా దాన్ని సుముఖంగా చూపించారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ హాస్పిటల్ అనేది, ఇక్కడ నుంచి ఏదైనా ఒక ఇష్యూ జరిగితే, హాస్పిటల్ ప్రాబ్లం జరిగితే 100 కిలోమీటర్లు నెల్లూరు పోవాల్సిన పరిస్థితి. ఈ నందవరం రోడ్డు సరిగా లేదు. ఇవన్నీ అన్న దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్నగారు దానికి స్పందించి ఈ హాస్పిటల్ గురించి కూడా మనకు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అన్న మీద మాకు చాలా చాలా పూర్తి నమ్మకం ఉంది. అన్న మా కోరికలు నెరవేరుస్తాడు, ఉదయగిరి మండలం యొక్క ఆశల్ని నెరవేరుస్తాడని మేము నమ్ముతున్నాము. ఈ సందర్భంగా మేము పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాము. అది కూడా సక్సెస్ఫుల్ రన్ అవుతుంది. ఈ చిన్న ర్యాలీ కూడా ఒకటి పెట్టాము. ఇది ఒకటి చెట్లు నాటే కార్యక్రమం ఒకటి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది తూచి తప్పకుండా చేసే బాధ్యత మాది. జై జనసేన, జై హింద్.
గత దశాబ్ద కాలంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించి రాష్ట్ర సంక్షేమమే ఒక ధ్యేయంగా వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి మండలం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ఉదయగిరి మండలంలో రక్తదాన శిబిరం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బాగా భయంకర ర్యాలీ, ఒక మెగా ర్యాలీ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. టీడీపీ బీజేపీ సహకారంతో ఈరోజు ఈ ర్యాలీ, బ్లడ్ క్యాంపు, అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమాలు, అదే మొక్కలు నాటే కార్యక్రమాలు ఎంతో ఉత్సాహంగా ఈరోజు జన సైనికులందరూ నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర భవిష్యత్తే ధ్యేయంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక ఎన్డీఏ కూటమితో కలిసి ఈరోజు బీజేపీ టీడీపీ అందరినీ కలుపుకొని ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ బాగు కోసం ఈరోజు ముందుకెళ్లడం జరిగింది. అదేవిధంగా గత ఎన్నికల్లో కూడా అఖండ మెజార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం జరిగింది. ఎక్కడైతే జనసేన పోటీ చేసిన 21 స్థానాలు కూడా ఈరోజు జనసేన గెలుచుకున్న పరిస్థితి ఉంది. ఇదే 100% యొక్క స్ట్రైక్ రేట్ ఈరోజు జనసేన పార్టీ ముందుకెళ్తా ఉంది రాష్ట్రంలో. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాకర్ల సురేష్ కూడా అఖండ మెజార్టీతో ఈరోజు గెలవడం జరిగింది. ఈరోజు కాకర్ల సురేష్ గారి యొక్క నాయకత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా నియోజకవర్గ అభివృద్ధికి మేమందరం పాటుపడతాం. అదేవిధంగా జనసేన పార్టీ బలోపేతం ఈ సందర్భంగా చేస్తామని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్. జై జనసేన.